హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను హౌస్ హస్బెండ్ని. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ కాదు dondakay fry అనమాట. అంటే డిఫరెంట్ స్టైల్లో చేస్తాను నేను, నాకు తెలిసిన స్టైల్లో నేను చేస్తాను. ఇప్పుడు దానికి కావాల్సింది ఏంటంటే దొండకాయలు అయితే ఒక పావు కిలో తీసుకున్నాను, ఎక్కువ లేదు, ఒక పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. వీటిని మాత్రం ఫస్ట్ ఎలా కట్ చేసుకోవాలంటే, పండినా పర్లేదండి, పండిన ఎలా వద్దని తీసేయమాకండి, పండినా పర్లేదు, ఇలా కట్ చేసుకోవాలి. సరే, ఇలా ఇలా అన్నీ పండిపోయిన కాయలు ఇవి చూడండి, ఇలా పొడుగ్గా అన్నీ ఇలానే ఇలాగా సన్నగా అన్నీ పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఇవన్నీ ఇలా సన్నగా కట్ చేసుకుందాం, ఓకేనా? ఒక 2 minutes cut చేసుకున్నాక మళ్ళీ ఏం కావాలో మీకు చూపిస్తాను. ఓకే, మనం దొండకాయలు అయితే ఇలా మంచిగా సన్నగా పొడుగ్గా ఇలా కట్ చేసుకున్నాము, చూసారా? ఇలా సన్నగా, ఎందుకంటే లావు ఉంటే వేగమన్నమాట ఆయిల్లో. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా అలానే పొడుగ్గా ఇలాగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్స్ అంటే కలుపుకోవాలి. అవి కలుపుకునే ముందు ఎలా కలుపుకోవాలి అని చూపిస్తాను. ఈలోపు మనం ఆయిల్ పెట్టేద్దాం. ఆయిల్ హీట్ అవుతుంది కదా పొయ్యి మీద, ఈలోపు ఆయిల్ పెట్టేసి ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇది కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఈ పావు కిలో సన్నగా పొడుగ్గా తరుక్కున్న దొండకాయలు వేసేసి, అలానే సేమ్ సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని దీంట్లోకి ఇప్పుడు ఏమేమి వేయాలి కలపాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఓకే, ఇవన్నీ మనం ఉల్లిపాయలను దొండకాయలు ఇలా మంచిగా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒకటే స్పూన్ జీలకర్ర, కొంచెం శనగపిండి, ఒక 2 స్పూన్లు శనగపిండి, ఒక 3 స్పూన్లు బియ్యపిండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా అంటే మీరు తినేదాన్ని బట్టి సాల్ట్, మీరు ఎలా కావాలంటే మీకు తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి. తర్వాత మా YDTV masala కారం, నేనైతే పచ్చిమిర్చి వేయలేదు, మనం దాంట్లో పచ్చిమిర్చి కూడా కావాలంటే వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉన్నర కారం కూడా వేసాను. ఇవన్నీ బాగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి.
వాటర్ అయితే ఏం వేయొద్దండి. వాటర్ వేస్తే మనకి ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది అనమాట, ముక్కలకు పడుతుంది ఆయిల్ బాగా. వాటర్ ఏం లేకుండా దీన్ని ఇలానే బాగా కలుపుకోవాలి. ఓకే, ఇలాగా మంచిగా పిండి మనకి చూస్తుంటే మీకు ముక్కలకి పిండి పట్టలేదు అలా అనిపిస్తుంది కదా, కానీ ఇలానే ఉంటుందండి. కానీ ఫ్రై అయిన తర్వాత మంచిగా మీకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇది మనం ఆయిల్ వేడైపోయింది చూడండి. ఇప్పుడు వీటిని ఇలాగా ఇది మనం ఫంక్షన్స్లో, మ్యారేజ్లలో, అట్లా రెస్టారెంట్లలో అట్లా చూస్తూ ఉంటాం, హోటల్స్లలో ఇలా చేస్తారన్నమాట. ఇది స్నాక్లా కూడా తినొచ్చు, మళ్ళీ సేమ్ కర్రీలా కూడా తినొచ్చు, ఫ్రై లాగా. ఇలా మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇలాగా ఈ విధంగా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకోవాలన్నమాట. సరే, ఎంత బాగుందో తింటుంటే కూడా అలానే టేస్ట్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మిగతా కూడా అలానే ఫ్రై చేసుకొని తర్వాత మీకు చూపిస్తాను. సెకండ్ కూడా వేసుకున్నాం కదా, అది కూడా మంచిగా ఫ్రై అయిపోయింది, అది కూడా తీసేసుకున్నాం. దీని తర్వాత మళ్ళీ ఇంకేం ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఓకే, ఇప్పుడు మనం ఆల్రెడీ పల్లీలు కొన్ని తీసుకున్నాం కదా, అవి కూడా ఫ్రై చేసుకుందాం. ఓకే, చూసారా, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని చూడండి. ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా గలగల ఫ్రై చేసుకొని అన్నీ ఒక బౌల్ వేసి కలిపేసుకోవడమే. ఓకే, చూసారు కదా దొండకాయ నాకు తెలిసిన స్టైల్లో ఇది ఫ్రై అనమాట. నేను ఇది మనం కొన్ని ఫంక్షన్స్లో అయితే చూసాను ఈ విధంగా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పక్కన చారు లేదా సాంబార్ కానీ ఏదైనా ఉంటే మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది. కొంతమంది అయితే పిల్లలు ఇలా స్నాక్ కూడా తినేస్తారు, స్నాక్ లాగా కూడా తినేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు మా సంగీత ఆల్రెడీ స్నాక్లా తినేస్తుంది, చాలా బాగుందని చెప్పింది. ఓకేనా, ఇది నాకు తెలిసిన స్టైల్ ఏం చేశాను, మీకు కూడా ఇలా చెయ్యాలి తినాలనుకుంటే మరి ట్రై చేయండి. పక్కన ఉన్న బెల్ బటన్ కాదు, ట్రై చేయండి. ట్రై చేసి పక్కన ఉన్న కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటనేది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ బటన్ మాత్రం పుష్ చేయండి, ఎందుకంటే ప్రతి వీడియో చేసాను.
సారీ ఎందుకు బెల్ బటన్ పుష్ చేస్తారు మనోళ్ళు.
ఓకే, పుష్ చేయండి, ఎందుకంటే ప్రతి వీడియో నోటిఫికేషన్ ఫస్ట్ మీకు వస్తుంది. ఓకేనా, మరి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye, thank you.